राली जानते जगत जानते तो ही मेन टेंपल एलोर हल्के कैलाश टेंपल, लार्जेस्ट मोनोलिथिक रॉक इन द वर्ल्ड। एक मिनटा। नाम क्या है आपका? अन्ना सिरसाट ओके ये हमारा गाइड है, माना गाइड है ना? హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై న్యూ బ్లాగ్ రోజైతే మన ఎల్లోరా కేవ్స్కి అయితే వచ్చేసాము ఎంట్రన్స్లో ఒక గైడ్ అనిపించారనమాట ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పారు మేము ట్వెల్వ్ హండ్రెడ్కి బార్గెన్ చేసుకున్నాము ఇక్కడైతే లోపలికి వెళ్ళాలంటే కనుక ఫార్టీ రూపీస్ పెట్టేసేసి ఒక కారు లాగా వస్తుంది అది ఎక్కాలన్నమాట మనం గైడ్ మాట్లాడుకున్నాం కాబట్టి మనం అడిషనల్గా ఏం పే చేయలేదు ఇలాంటి ఒక బుజ్జి బండి వస్తుంది దాన్ని ఎక్కేసేసి వెళ్ళాలి మొత్తం థర్టీ ఫోర్ కేవ్స్ అయినప్పటికీ మనం అవన్నీ కూడా త్రీ ప్లేసెస్ లో ఉంటాయి సో దూరంగా ఉన్న ప్లేస్కి అయితే ముందు తీసుకెళ్తున్నారు ఈ బండి అక్కడ డ్రాప్ చేస్తుంది అన్ని మనం వచ్చేటప్పుడు వేరే బండి అయినా ఎక్కి రావచ్చు అనమాట కేవ్ దగ్గరలోకి అయితే ఎంట్రీ లేదనమాట సో ఒక చోట ఆపుతారు అక్కడ నుంచి కొంచెం దూరం అయితే నడవాల్సి వస్తుంది ఆరుగురు కదా ఐదుగురు ఏందా అనుకుంటున్నారు ఒక అతను కెమెరా తీస్తున్నాడు షూట్ చేస్తున్నాడు వీడియో సో అందుకని అతను కనిపించట్లేదు ఇంకోసారి కనిపిస్తాడు చరణ్ ఎలా ఉంది నీ ఫీలింగ్ ఎలా ఉందమ్మా చెప్పు ఎలా ఉంది బాబాయ్ నువ్వు చెప్పు ఎలా ఉంది ఫీలింగ్ కొంచెం ఆటవాలుగా ఉంది కొద్దిగా ఎక్కేటప్పుడు హైట్ గా ఉండటం వల్ల కొద్దిగా నడవ లైట్ గా రొప్పొస్తుంది అది ఆయన చూపించినాడు అటు పదండి

ट्वेंटी नाइन अरे इलेवन में थर्टी फोर के वे है ना अजंता जो केबारू तो गुर से।, से स्ट्रेट एक मतलब मोड़ किलोमीटर अप डाउन में नहीं। हाँ है ना अजंता वेस्टर्न पीपल बोल के जॉब <coughs> वो हंटिंग के लिए आए थे तो अजंता उन्होंने कभी नेक्स्ट टाइम जाएंगे तो उनको क्या टेन में उनका सिग्नेचर है जिसने उनको डिस्कवर किया जंता जो के वो बीसी में आता है बिफोर क्राइस अरे एलोरा एडी में आता है आफ्टर डेथ मतलब अजंता एलोरा से भी ओल्डर है लेकिन अजंता डिस्कोर नहीं था अजंता सेकंड बीसी बी सी मतलब बीसी मतलब अजंता टू थाउजेंड टू हंड्रेड रोड है अरे एलोरा फाइव सेंचुरी जो वर्स्ट स्टार हो तो इलेवन सू एलेवन मतलब एलोरा फिफ्टीन हंड्रेड ओल्ड है उसका जो नाम है अजंता उसको कोई नहीं जानता अनुन बिकॉज डिस्कवर नहीं था सो देखिए सर आप ये जो प्लेस देख रहे आ, इसे एलोरा के नाम से जाना जाता है आ, इसका जो बिफोर जो नेम था एलापुरम था एलापुर से इंग्लिश छोटा भी एलोरा होगा ओ, okay. आप ये जो माउंटेन देख रहे इस माउंटेन सयाद्री माउंटेन सयाद्री वेस्टर्न घाट यानी ये जो रॉक राइक क्वालिटी ये बसाल्ट न, न, जो हल्का ने रॉक होता है जो रॉक की जो स्पेशलिटी आप समर सीजन में आएंगे तब इनसे कूल लगेगा

उनके में जैन क्यों बना ये जो क्यों उनका बनाने जो रिजन ही, रिलिजन का जो रीजन है रिलीजन का प्रचार आगे चलते रहना ना उस हिसाब से बना इसमें प्रेर होता नहीं था ये जो सारे वर्क हुआ दैट टाइम नो मशीनरी ये ऑल गो वर्कोर है चीजल हैंडमेड हेमोर चीजल, हैं चीजल सारे वर्क हुआ हाँ शिल्प कला थोड़े थर्टी फोर के हुए थर्टी फोर के में से जो फाइव के हुए वो जैन धर्म के अभी हाँ जैन धर्म में दो पंथ होते दिगंबर पंत और स्वतंबर पंथ पता जानते या, या, जैस, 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 जो हो राइट हाँ राइट जो दिगंबर जैन होते होते यहाँ पे दिगंबर जैन का है जो नेकिट होती है आपको यहाँ पे एक महावीर भगवान सुनो महावीर भगवान पार्श्वनाथ यहाँ पे సో ఇప్పుడు ఆ కేవ్స్ అన్నీ చూపించడానికి వెళ్తున్నాడు అనమాట మేము వాళ్ళతో పాటు వెళ్తున్నాం చూడటానికి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసాడు అవి చూపించుతున్నాడు శిల్పకళ అయితే చాలా అత్యద్భుతంగా ఉంది షిరిడి నుంచి అయితే చాలా మంది తెలుగు వాళ్ళు వచ్చారు ఇప్పుడు ఇక్కడ నుంచి హిందూ టెంపుల్ కి అయితే వెళ్తున్నాము రావణి కోశికారాయి అది ఇద్దరు రుద్ర అవుతారు అంగ్రీ శివ మిల్ మీద కళ్యాణం లెఫ్ట్ సైడ్ మీద నట తాండ్ర అవుతారు రావినాసురుడు మంచి భక్తుడు కదా ఆయన శివ శివ భక్తుడు మంచి శివ భక్తుడు అప్పుడు ఆయన మామూలుగా నిత్య శివారాధన చేస్తూ ఉండే సందర్భంలో ఒకసారి శివుడికి ఆయనకి ఏదో సందర్భం వచ్చి విగ్రహాన్ని అసలు కొండ శిలనే లేపేసి తల మీద పెట్టుకొని పూజిస్తాడు శివుడిని అందుకే రావణాబ్రహ్మకి బ్రహ్మకి శివుడు ప్రత్యక్షమయ్యి అప్పుడు వరం ఇచ్చే ఇచ్చేది అంటే ఖచ్చితంగా పొలానా అని చెప్పి ఏ వరం అనేది ఏందనేది నిఖరంగా తెలియదు కానీ భూకాయిలాస్ అనే పేరు వచ్చిన సందర్భం ఇది ఈ విగ్రహం అది దక్షయజ్ఞం చేసేటప్పుడు దక్ష ప్రజాపతి అంటే పార్వతీదేవి తండ్రి పార్వతీదేవి వాళ్ళ భర్తని అంటే మనకి శివుణ్ణి పిలవలేదని చెప్పేసి ఆయనకి ఆవిడకి బాగా కోపం వస్తుంది అనమాట ఆ టైంలో ఎందుకంటే ఆయన స్మశానాల చుట్టూ తిరుగుతాడు వీభుదీ అన్నీ పూసుకొని తిరుగుతాడని కొంచెం చిన్న చూపుగా చూస్తున్నారు అంతే కదా గారు కదండి మీరు చెప్పండి వచ్చి తర్వాత అల్లుడు గారిని చిన్న చూపుగా చూసి దక్ష ప్రజాపతి ఆ విఘ్నానికి శివుడిని పిలవకుండా ఉండటానికి కారణం పిలవకుండా ఉండటం వల్ల ఈ పార్వతీదేవి కూడా అసలు పిలుపు మామూలుగా సహజంగా పిలుపు లేకుండానే వచ్చింది నా తండ్రి కార్యక్రమమే కదా నా తండ్రి కార్యక్రమానికి రాకుండా ఉండటం ఎందుకులే వాళ్ళ ఆయనకి నచ్చజెప్పి వాళ్ళ ఆయన వద్దన్నా కూడా ఈ పార్వతీదేవి వస్తుంది పార్వతీదేవి వచ్చినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ తండ్రిని అడుగుతుంది అనమాట మీరు అందరిని గౌరవిస్తున్నారు నా భర్తను గౌరవించట్లేదు నా భక్తి నా భర్త అసలు లయకారకుడు అలాంటి చివుడికే అగ్ని భాగం ఇవ్వకుండా అందరికి ఇస్తావా అట్లా ఇట్లానే మాత్ర సందర్భం జరిగినప్పుడు పార్వతీదేవి మా మా ఆయన్ని మా భర్తని పిలిచి క్షమాపణ కోరుకొని క్షమాపణ చెప్తే సరే సరే లేకపోతే కనుక నా భర్తని నన్ను అవమానించినందుకు నేను ఇక్కడ ఆత్మాహుతి చేసుకుంటాను అని అగ్ని పుట్టించి అగ్ని ప్ర అగ్నిప్రవేశం చేస్తుంది అగ్ని ప్రవేశం చేసిన తరువాత ఈ విషయం శివుడికి తెలిసి శివుడు వచ్చిన తర్వాత పార్వతీదేవిని తీసుకొని గుండెలు కత్తుకొని బాధ భావోద్వేగంతో విషాద వియోగంతో అప్పుడు ఈ రుద్రతాండవం రావటానికి కారణం అవుతుంది అప్పుడు ఆమెను పట్టుకొని ఆయన రుద్రతాండవం ఈశ్వరూపం చూపించి రుద్రతాండవం చేసే సందర్భంలో అప్పుడు పార్వతీదేవి అవయవాలు చాట చెయ్యవచాట తలవచాట మొన్న ఒకసారి అట్లా పడిందని చెప్పి అట్లా అష్టాది పద్దెనిమిది భాగాలు కాబట్టి పద్దెనిమిది భాగాలు అష్ట అష్టపీఠాలుగా వెలసినాయి అని చెప్పి మామూలుగా చెప్పుకుంటూ ఉంటారు నాకు అంతవరకు తెలుసు ఏమన్నా తప్పులు ఉంటే క్షమించాలి ఇప్పుడు లోపల ఇంకొక శివలింగాకారం ఉంది వచ్చి దర్శించుకున్నాము మన గైడ్ అయితే లోపలికి అలౌడ్ కాదనమాట సో ఇక్కడ లోపల కూడా వాళ్ళు సెపరేట్ గైడ్స్ ఉంటారనమాట వాళ్ళు మొత్తం ఆ విశిష్టత మొత్తం మనకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఈ శివలింగాకారం నాలుగు వైపులా చూసినా కూడా ఒకే రూపంలో కనిపిస్తారు ఇటు చుట్టూ కూడా ద్వారపాలకులు ఉన్నారనమాట అది ఇక్కడ స్పెషాలిటీ ఆ శిల్పకళ ఆ వైభవాన్ని చూస్తుంటే ఎంత అత్యద్భుతంగా ఉందో ఇంకొకటి ఇక్కడ స్తంభాలు చూడండి ఎటువైపు చూసినా కూడా హారిజెంటల్గా చూసినా ఒక క్రాస్లో చూసినా కూడా చాలా బాగా ఒకే లెవెల్లో కనిపిస్తాయి అనమాట అదొక స్పెషాలిటీ ఇక్కడ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే అమ్మవారి పెట్టారు కదా గంగాదేవి మనం గుడికి వెళ్ళేటప్పుడు స్నానం చేసి ఎలా వెళ్తామో ఇక్కడ ఈ అమ్మవారిని దాటుకొని శివుని దర్శనం చేసుకుంటే మనం శుద్ధి అయినట్టుగా లెక్క అనమాట సో అది చెప్పారనమాట ఇక్కడ సెక్యూరిటీ మనకి శివపార్వతుల కళ్యాణ ఘట్టాన్ని అయితే మన కళ ముందు కనిపించేటట్టుగా చెక్కారు ఎంత అత్యద్భుతంగా ఉంది ఈ శిల్పకళ ఇక్కడ కూడా బ్రహ్మ విష్ణువు ముక్కోటి దేవతలు నంది వీళ్ళందరూ అతిథులుగా వస్తారు అది కళకి చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లా వచ్చేసి తాబేలు ఆకారంలో ఉంది దాని పక్కనే అగ్నిహోమం

और देखो ऊपर है न मोगर मोगर देवल देवतलो हां और ऊपर जो टॉप का अपन कपल देख रहे हो बहुत बहुत सिर का अपन टॉप नहीं कैसी तो उनका टॉप इसे मिथुन कपल मिथुन कपल mm -hmm. नाउ से द फैमिली प्लान द स्मॉल फैमिली यहां पे फैमिली लुक एट दैट देयर आर टू चिल्ड्रन वन कपल मतलब 1500 बैग दे गिवन द मैसेज द स्मॉल फैमिली हैप्पी फैमिली अरे डाउनवर्ड जो जो टेंपल है वो लेफ्ट टेंपल इधर में राइट टेंपल ये लेफ्ट साइड पे नॉर्थ आर्कटिक नॉर्थ आर्कटिक

जैसे ये माउंटेन है ना वैसे पूरा फ्लैट माउंटेन था देखिए इस टेम्पल को कैलाश के नाम से कैलाश कैलाश मीन शूडू लिविंग प्लेस <सल देखे नादी> <सल देखे नादी> ये जो टेम्पल बिल्ड हुआ ये जो टेम्पल बना साउथ के किंग कृष्णदेव देवराय ये टेम्पल बना आप साउथ इंडिया में जितने भी टेम्पल देखेंगे ऐसा गोपर गोपर के ऊपर देखे ना गोपर अभी क्या आदोजो गोहा देख क्या उनका जो कार्य देखे वो फ्रंट बैक देखे

टॉप टू बॉटम बैक टू फ्रंट ये पूरा टेंपल सिंगल रॉक में था सब एक ही पत्थर में लार्जेस्ट मोनोलिथिक रॉक इन द वर्ल्ड बाप रे पूरे विश्व में पूरे वर्ल्ड में से एक मिनट में लेके रॉक में mm -hmm. इस टाइम वाला सेफ दिखे सेफ रथम होता रसम रसम रथम चैरियट mm -hmm. देखो पूरे चैरियट में पूरा सेफ बनवा टोटल थर्टी फोर बनाने के लिए सिक्स लगा

मेन मेन डोर डोर देखो देखो पे गंगा है जो है तो लेफ्ट गंगा राइट में आप गंगा कर कर रह जा रहे, तो रहे। okay. सिम्बॉलिकायरेक्शन जो, ये जो क्यों डायरेक्शन साउथ टू नॉर्थ ईस्ट वेस्ट साउथ में आपको गज इलेक्शन गज मीन्स इलेवन दोनों से तो दो इलेवन मिडल में लक्ष्मी दोनों लक्ष्मी डाले वहाँ पे जरा अभिषेक कर रहे फिर लेफ्ट से स्टार्टिंग करना जो लेफ्ट होल दे रहा पे होल दे रहा होल जो होल उसके डाउन में देखेंगे आपको वहाँ पे थ्री स्टार दिखाई देंगे वो गंगा यमुना सरस्वती उनको जो पहचान है जो वो गंगा है वो गंगा है और टोटल यमुना है लोटल सोर्स होती फिर वैसा आगे जो महाभारत का वो नॉर्थ इंडिया में महाभारत का जो एपिसोड नॉर्थ इंडिया में तो आपको नॉर्थ पेश hmm. huh. तो आपको महाभारत देखने मिलता है महाभारत तो फिर hmm. तो जो ज्यादा जो नॉर्थ इंडिया में आप लोग शिव को फॉलो करते तो नॉर्थ में आपको शिव पुराण दिखा है पर पर करते ज्यादा साउथ इंडिया में विष्णु को फॉलो करते तो साउथ पेशिंग आपको विष्णु पुराण देखने मिलता है जो रामायण के जो एपिसोड पिस हो वो साउथ इंडिया में श्रीलंका में तो आपको साउथ पेशिंग आपको रामायण का एपिसोड देखने मिलता है

ఈ బొమ్మ ఉంటుందన్నమాట దాన్ని ఒరిజినల్గా ఇక్కడికి వచ్చి మనం చూస్తుంటే గూస్ బొమ్స్ అనమాట చాలా అత్యద్భుతమైన సన్నివేశం ఇది మాత్రం మొత్తం థర్టీ ఫోర్ కేవ్స్ ఉంటే అన్నీ ఒక ఎత్తు అయితే ఈ కైలాష్ టెంపుల్ అనేది చూడటం అనేది ఒక ఎత్తు మేము ఏంటంటే ఇప్పటిదాకా చూసాము టైడ్ అయిపోయాము ఇది స్కిప్ చేద్దామని అనిపించింది బట్ ఫారినర్స్ కూడా వచ్చేసేసి ఇక్కడికి వచ్చి చూస్తున్నారు సో మన సంస్కృతిని మనం గౌరవించకుండా ఎవరు గౌరవిస్తారని చెప్పేసి కొద్ది ఓపెన్ చేసుకొని వచ్చినందుకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట ఇది చూడగానే గైడ్ చెప్పినట్టుగా మహాభారతము భాగవతము రామాయణం మొత్తం కూడా ఇక్కడ అన్ని చెక్కున్నాయి విష్ణుమూర్తి అవతారాలు చాలా బాగున్నాయి అన్నమాట చూడటానికి మా లక్ ఏంటంటే గైడ్ కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట ఆయనకి ఫస్ట్ అయితే బార్గెన్ చేశాము తర్వాత వద్దు బాగా చెప్పారని చెప్పి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇచ్చి పంపించేసామన్నమాట మన ఇక్కడ డ్రాప్ చేసేసి ఆయన వెళ్ళిపోతారు ఇదేంటంటే మన ఎంట్రీకి ఫస్ట్ ఫస్ట్ ఇదే వస్తుందనమాట కాకపోతే మనం వేరే అన్ని చూద్దాం అనుకున్నాం కాబట్టి అవన్నీ చూసుకొని లాస్ట్లో ఇక్కడికి వచ్చాము వీడియో అయితే చాలా లెందీ అవుతుందని తెలుసు ఆ గైడ్ చెప్పిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా తీసేయాలి బట్ అలా తీసేయడం నాకైతే నచ్చలేదన్నమాట ఎందుకంటే మన సంస్కృతి గురించి అంత బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు అన్ని వ్యూస్ కోసమే కాదు మన సంస్కృతిని తెలుసుకొని ఒక పది మంది చూసుకున్న చాలన్నమాట సో ఆ ఉద్దేశంతో ఆ ఇంటెన్షన్తో నేనైతే మొత్తం ఏమీ ఎడిట్ చేయకుండా అలా ఉంచేసేసాను ఇదండి ఇది మెయిన్ కైలాశ టెంపుల్ ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసేసుకొని అలా బయటికి వెళ్ళిపోయామనమాట ఇక్కడ దేవుణ్ణి చూస్తుంటే ఆ వైబ్సే వేరుగా ఉన్నాయన్నమాట ఆ మండపం నుంచి కదిలి రాబుద్దు అవ్వలేదు ఇక్కడ అంతా దర్శనం అయిపోయాక ఇక్కడే స్నాక్స్ అన్నీ ఉంటాయి అన్నమాట సో ఫ్రెష్ అయిపోయేసేసి ఇక్కడ స్నాక్స్ తినేసేసి బయలుదేరైతే వెళ్ళాము మీ అందరికీ ఇన్ఫర్మేషన్ నచ్చుతుందనే అనుకున్నాము ఈ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయమని అయితే అడగను కంపల్సరీగా విజిట్ చేసేసి అందరూ చూసి తెలుసుకోవాల్సిన ప్లేస్ అని మాత్రం నేను అదొక్కటి చెప్తాను థ్యాంక్స్ ఫర్ వాచింగ్